Janavari 12, 13, 14వ తారీఖులో కన్యరాశి వారి ఇంట్లో kanaka varsham కురవబోతుంది. కన్య రాశి వారు తప్పకుండా ఈ వీడియోని చూడవలసిందే. ఇక కన్య రాశి వారి యొక్క పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అలానే వారి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకుందాం. వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, కన్య రాశి వారు ఎలా ఉంటారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే గనక కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే వారి వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. కన్యా రాశి వారు కానీ కోపం కూడా అధికంగా ఉంటుంది. వీరు ఏదైనా చిన్న అంటే గొడవ జరిగినా, చిన్న సమస్య వచ్చినా వీరు ఎక్కువ రేస్ చేస్తూ ఉంటారు. వాయిస్ని ఎక్కువగా అంటే రేస్ చేస్తూ ఉంటారు. అంటే పెద్దగా అరుస్తూ ఉంటారు, పెద్దగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వీరు చాలా తెలివితేటలు కలిగినటువంటి వారు. వీరి కుటుంబం యొక్క బాగోగులు చూసుకోవటం కోసం, కుటుంబాన్ని చక్కదిద్దుకోవటం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు కన్యరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఎప్పుడూ కూడా నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. వీరి జీవితంలో సుఖం తక్కువ, కష్టం ఎక్కువ అన్నట్లుగా ఉంటుంది. అంతేకాదు వీరు అందరిలాగా సంతోషంగా సుఖంగా కూర్చుని తినేటటువంటి అవకాశం కంటే కూడా ఎక్కువగా కష్టపడే స్వభావమే ఎక్కువగా ఉంటుంది. వీరికి అంటే కష్టపడేటటువంటి తత్వమే అధికంగా ఉంటుంది. అంటే కష్టపడితేనే తప్ప వీరి యొక్క జీవితం గడవదు అన్నట్లుగా ఉంటుంది కొంతమంది కన్యారాశి వారికి. కానీ అధికమైనటువంటి తెలివితేటలతో కుటుంబాన్ని చక్కబెట్టుకుంటూ ఉంటారు. ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. వీరు కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నటువంటి వారు. వీరిని ఎవరైనా నమ్మినా లేదా వీరు ఎవరినైనా ఇష్టపడినా లేదా అంటే వీరు ఎవరినైనా సరే మన అనుకుంటే వారి కోసం ఏదైనా చేస్తారు. మంచిగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎవరైనా మన అనుకున్నా లేదా వీరితో స్నేహం చేసినటువంటి వారు ఎవరైనా ఉన్నా సరే వారితో వీరు చాలా సన్నిహితంగా ఉంటారు. అంతేకాదు కన్యరాశిలో జన్మించినటువంటి స్త్రీ యొక్క వ్యక్తిత్వం అనేది గంభీరంగా ఉంటుంది. నిజానికి రాశి కన్యరాశి అయినప్పటికీ ఆ కన్య యొక్క వాయిస్ మాత్రం చాలా గంభీరంగా ఉంటుంది. కన్యరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి అందం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా అందంగా ఉంటారు. చాలా మంచి మనస్సుని కలిగి కూడా ఉంటారు. అంటే వీరిని ఎవరు ఏమి అననంత వరకు వీరు చాలా మంచివారు. పొరపాటున వీరిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం ఇక వారికి తగినటువంటి అంటే శిక్షను చేస్తారు అని చెప్పుకోవచ్చు కన్యరాశి వారు. కన్యరాశిలో జన్మించినటువంటి స్త్రీకి ఖచ్చితంగా కొంత అంటే గర్వం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చాలా అందంగా ఉంటారు. సో తద్వారా వారు కన్యారాశిలో జన్మించినటువంటి అమ్మాయిలకు యాటిట్యూడ్ అధికంగా ఉంటుంది. అది కేవలం అంటే పనిలో కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఏదైనా పని చేయాలి అంటే అది ఎంత హార్డ్ వర్క్ అయినా సరే చేసి తీరే అంత వరకు కూడా నిరంతరం కష్టపడుతూ ఉంటారు, శ్రమిస్తూ ఉంటారు. ఖచ్చితంగా అందులో విజయం పొందే అంత వరకు కూడా వీరు కష్టపడుతూనే ఉంటారు కన్యారాశి వారు. అయితే కన్యారాశి వారికి Janavari 12, 13, 14వ తారీఖులో ఖచ్చితంగా ఒక దైవానుగ్రహంతో ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. డబ్బు అనేది వచ్చి తీరుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మాత్రం తప్పకుండా వస్తుంది. ధనపరమైనటువంటి సమస్య ఈ సమయంలో తొలగిపోతుంది. కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కలిసి ఆనందంగా గడపడంతో పాటు డబ్బుకు సంబంధించినటువంటి చర్చలు జరుపుతూ ఉంటారు. అంటే ఫ్యూచర్ కోసం డబ్బుని ఎలా సేవ్ చేయాలి అనేటటువంటి చర్చలు జరుపుతూ ఉంటారు. అందులో ఫలితం కూడా ఉంటుంది. అంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయే అవకాశం అయితే అధికంగా ఉంది ఈ సమయంలో కన్యారాశి వారికి. ఇక కన్యారాశి వారి యొక్క జీవిత రహస్యాలను మాత్రం ఎవరితో చెప్పుకోకండి. నిజానికి వీరు ఎవరితో కూడా వారి యొక్క రహస్యాలను చెప్పుకోరు. వారి జీవితంలో ఉండే కొన్ని రహస్యాలను ఇతరులతో అసలు పంచుకోవటానికి ఇష్టపడరు. ఎవరైనా ఎంత స్నేహపూర్వకంగా ఉన్నా సరే వారి యొక్క రహస్యాలను మాత్రం అస్సలు బయట పెట్టుకోరు. ఇక ఈ కన్యా రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగబోతుంది. డబ్బుకు లోటు ఉండదు. అవసరానికి తగినట్లుగా డబ్బు చేతికి అందుతుంది. డబ్బుకి అంటే సమస్యలు, డబ్బు పరంగా ఎవరైతే కన్యారాశి వారు సమస్యలు పడుతూ ఉన్నారో, సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి సమస్యలు అనేవి ఈ సమయంలో తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కన్యారాశి వారి జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. తెలుసుకున్నారు కదా కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.